ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇది మా వంటిల్లు. మాది చాలా చిన్న పల్లెటూరు. పెద్ద డాబా పక్కన చుట్టు డాబా ఉంటే మంచిదని, స్టోర్ రూమ్ కూడా ఉపయోగపడుతుందని ఒక ముప్పై సంవత్సరాల క్రితం కట్టుకున్నాం. ఇది వ్యవసాయం చేసేటప్పుడు ఒడ్డు మినువులు వ్యవసాయపు వస్తువులు పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనుకున్నాము. వ్యవసాయం మానేశాక దీన్ని వంటగదిగా మార్చుకున్నాం. ఇది మాది చిన్న ఫ్రిడ్జ్. ఇది ఇగో సామాను ఇలా ఉన్నాయి. ఈ చుట్టూ ఇంట్లో వేసిన రంగు కూడా కొంచెం చాలా ఏళ్ళు అయింది. ఇవిగో నా సామాను కడిగి పెట్టుకున్న సామాను, మా పాత బీరువా, ఈ అల్మరాలో సర్దుకున్న సామాను ఇవి. ఈ పా ఈ పాత డైనింగ్ టేబుల్ ఒక అరవై ఏళ్ళ నాటి డైనింగ్ టేబుల్ ఇది. ఉల్లిపాయలు కొనిపెట్టుకున్నాం, కొంచెం బాగా చిన్నవిగా ఉన్నాయి. రైతు బజార్లో పద్నాలుగు రూపాయలకి ఇచ్చారు. అల్లం వెల్లుల్లి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను నేను. బాగా నీట్గా ఏమి ఉండదు పల్లెటూళ్ళల్లో, బయట అంతా మట్టిగా ఉంటుంది కదా. ఈరోజు కూరకైతే పొట్లకాయ ముక్కలు కోసాను. మాకు పొట్లకాయలు కాస్తున్నాయి. ఇగో ఇవన్నీ తులసమ్మలు వాకిట్లోనే వచ్చినాయి. పొట్టల తీగ పాకింది. చాలా తీగ పాకితే నేను తులసమ్మల మీద కాస్త లెక్క తీసేసా. కాయలు అయిపోయినాయిలే పొట్లకాయలని. ఇప్పుడు ఉన్న తీగనే ఉన్నాయి కాయలు అయితే ఇంకా మాకు బాగా సరిపోతున్నాయి. ఓ రెండు నెలల నుంచి తింటున్నాము పొట్లకాయలు. ఈరోజు కొంచెం వెరైటీగా వండుదాంలే అని పొట్లకాయ ముక్కలు కొంచెం పెద్దవిగా కోసాను. లేత పొట్లకాయలు రెండు తీసుకుని స్టవ్ మీద పాత్ర పెట్టుకుని కొంచెం ఆయిల్లో తాలింపు పెట్టా. అందులో ఈ పొట్లకాయ ముక్కలు వేస్తున్నాను. మా ఇద్దరికి ఒక్క పూటకి సరిపోతుంది కూర, అందుకే కొంచెమే వండుతున్నాను.
ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి కొంచెం సేపు మగ్గిస్తా. ఈ డ్రై ఫ్రూట్స్ నానబెడుతున్నా మాకిద్దరికి సాయంత్రం తినటం కోసమని. కూర కొంచెం మగ్గింది పొట్లకాయ ముక్కలు. ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నా. ఇది టమాటా చింతపండు పేస్టు నేను చేసి ఉంచుకున్నాను. ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నిటికీను, కూరలకైనా పులిహోరకైనా దేనికైనా చ రసానికైనా చాలా వాటికి ఉపయోగపడుతుంది. ఒక కేజీ టమాటాల్లో పావు కిలో చింతపండు వేసి బాగా మగ్గించి సరిపడా ఉప్పు పసుపు వేసుకుని చల్లారినాక బాక్స్లో పెట్టుకుంటే చాన్నాళ్ళు ఉంటుంది. ఆ టమాటా పేస్ట్లోంచి ఒక్క స్పూన్ వేసా. ఇది పులుసులాగానే ఉండదు, కూర రుచిగానే ఉంటుంది. కొంచెం నీళ్లు పోసి మూత పెట్టి ముక్క మెత్తబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని ఇంకా స్పూన్ తీసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ధనియాలు జీలకర్ర పొడి కూడా నేనే చేసి ఉంచుకుంటాను. చాలా వాటికి ఉపయోగపడుతుంది కదా ధనియాలు జీలకర్ర పొడి. ఈ వర్షం పడి తగ్గింది ఇప్పుడు కొంచెం. మాకు దొడ్డంతా పిచ్చి మొక్కలు వస్తే కలుపు మందు కొట్టు కొట్టాము, అందుకే అలా ఉంది. ఇది పెద్ద ఇంటి వసారా. ఇక్కడి నుంచి మా చుట్టూ డాబాది.